ఆ పబ్లిక్ మీటింగ్ ఒక 10-20 మంది వికలాంగుల తమ్ములు వచ్చారు నా దగ్గర. చాలా డిగ్రీలు పీజీలు చదువుకున్న పిల్లలు వచ్చారు. వాళ్ళు నా దగ్గరకు వచ్చి ఒక మాట అన్నారు, అన్నా నువ్వు అన్ని చేస్తున్నావు కానీ మా వికలాంగుల కోసం కొంత నువ్వు ఆలోచించాలన్నా. మా వికలాంగులు అనబడుతున్న వాళ్ళు మా కుటుంబంలోనే మేము బాధ్యత భారంగా కనిపిస్తుంటామన్నా. ఏ చిన్న సమస్య మా కుటుంబానికి ఎదురైనా మమ్మల్ని చిన్న చూపు చూస్తారన్నా. దయచేసి మా కుటుంబంలో మాకు విలువ లేకుండా పోతుంది కాబట్టి మా పెన్షన్ పెరిగితే మా కుటుంబంలో కొంత మాకు విలువ గుర్తింపు ఉంటుందన్నా. మా పెన్షన్ పెరిగేటట్టు చూడు అని అన్నారు. పోనీ ఎంత పెరిగితే బాగుంటుందని నేను అన్నా. మాకు ఒక 1500 రూపాయలు పెంచేటట్టు చూడు అని అన్నారు. ఇది 2007 కాలం. అయితే నేను అన్నా, సరే 1500 రూపాయలు పెన్షన్ సాధించమంటాను, ఇప్పుడు ఎంత ఇస్తున్నారు అని అడిగా. ఇప్పుడు 200 ఇస్తున్నారు అన్నారు. అది రాజశేఖర్ గారి ప్రభుత్వ కాలం. అయితే వాళ్ళు ఇచ్చిందే తీసుకోవాలని ఎట్లా అని నేను అంటున్నానంటే, 2004 కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఒకటి ఉంటుంది, తెలుగుదేశం ప్రభుత్వం 75 రూపాయలు పెన్షన్ ఇస్తున్నది, మేము కనుక అధికారంకి వస్తే, కాంగ్రెస్ అధికారానికి వస్తే దానికి 150 కలిపి 225 పెన్షన్ ఇస్తామని అలా ఉంటుంది. మరి ఇప్పుడు చెప్పండి, కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ప్రకారం 2004లో ముఖ్యమంత్రి అయిన రాజశేఖర్ గారు ఎంత ఇవ్వాలి? 225 ఇవ్వాలి. మరి ఎంత ఇస్తున్నాడు? 200 ఇస్తున్నాడు. అంటే ఇంక ఇవ్వాల్సింది ఎంత? 25. అంటే 2004, 2005, 2006, 2007 జూలై నాతో వికలాంగులు మాట్లాడే సమయానికి 200 ఇస్తున్నారు. ఇప్పుడు మీరు చెప్పండి, మేనిఫెస్టోలోమో 225 ఉంటుంది, రాజశేఖర్ గారు ఇచ్చేదేమో 200 ఉంటుంది. 25 రూపాయలు ఎగ్గొట్టినా కూడా ఎవరు అడగద్దు, అంతే, మేము ఇచ్చిందే తీసుకోండి. మరి ఆ 25 రూపాయలు ఎందుకు తగ్గించిస్తున్నాం అని చెప్పి ఏ ప్రతిపక్ష పార్టీ అడగలేదు. ఒకరేమో 225 ఇవ్వరు, 200 ఇస్తారు, మేమే ఇవే ఎక్కువ అనుకోండి అని ఒకరేమో అడగరు. కానీ ఎంఆర్పిఎస్ ఎంటర్ అయిన తర్వాత నేను అన్నా ఇవ్వాలి, ఓకే మీకు 225 ఇవ్వాల్సిన రాజశేఖర్ గారు 200 ఇస్తున్నాడు కదా, ఆ 200 ఇస్తున్న రాజశేఖర్ గారితో పెన్షన్ పెంచే పోరాటాన్ని మొదలు పెడతామని చెప్పి 2007లో పోరాటం మొదలుపెట్టి 2007 ఆగస్టులోనే వికలాంగుల హక్కుల సమితి ఏర్పాటు చేసి 2007 నవంబర్లో, తమ్ముడు గుర్తు చేసిండు కదా ఇదివరకు దాకా, 2007 నవంబర్లో 26వ తారీఖు నాడు లక్షలాది మంది వికలాంగులను సమీకరించి ఒక పెద్ద బహిరంగ సభ జరిగిన తర్వాత రాజశేఖర్ గారు ప్రభుత్వం దిగొచ్చి 500 రూపాయలు పెన్షన్ ఒప్పుకున్నారు. 25 రూపాయలు ఇవ్వడానికి సిద్ధంగా లేని రాజశేఖర్ గారు 500 దాకా వచ్చాడు. 500 దాకా హామీ ఇచ్చిండు, కానీ దాన్ని అమలు చేయకపోతే అమలు చేయించడం కోసం నాతో పాటు 200 మంది పైగా వికలాంగులు యాపిల్స్ లో 5 అంతస్తుల మేడ మీదకి కూర్చొని 3 రోజుల పాటు తిండి మానేసి అమర దీక్ష చేస్తే ఆ అమర దీక్ష ఫలితమే వెంటనే రాజశేఖర్ ప్రభుత్వం వెంటనే దిగొచ్చింది, పెన్షన్ పెంచి అమలు చేయడం మొదలు పెట్టేసింది. అంటే అప్పటి నుంచి 500 అమలు జరుగుతున్నాయి. ఇక్కడ మీ అన్నగా అంటున్నా, మనం అడిగేంత వరకు ఇచ్చింది 200 కదా, ఆయన ఇవ్వాల్సింది 225 కదా. అంటే 25 రూపాయల భారం అనుకొని ఎగ్గొడుతున్న రాజశేఖర్ గారి చేత పోరాటం చేసి 500 అమలు చేయించిన చరిత్ర ఎంఆర్పిఎస్ కూడా అనేసి కూడా మీ బాధ్యత.
ఆ 500ని 1500 దాకా తీసుకురావాలని మన పోరాటం మొదలుపెట్టాము. నన్ను అడిగింది 1500, నేను సాధించడానికి ముందుకు వచ్చింది 1500 డిమాండ్తో. కాబట్టి 1500 కోసం మళ్ళా పోరాటం మొదలైంది. ఆ పోరాట ఫలితం వల్ల అన్ని పార్టీల వాళ్ళని ఒక దిగ్గు తీసుకొచ్చాను నేను. ఇందిరా పార్కులో చంద్రబాబు గారిని, ఇందిరా పార్కులో శాసనపక్ష నాయకుడు ఈటల రాజేందర్ గారిని, ఇందిరా పార్కు కిషన్ రెడ్డి గారిని అందరిని తీసుకొచ్చి బహిరంగ సభ పెట్టా. ఆ బహిరంగ సభలో అందరూ చెప్పుకునేది ఏంటంటే, ఎవరం అధికారం వచ్చినా, ఎవరం అధికారం వచ్చినా వికలాంగులకు 1500 రూపాయలు ఇద్దామని చెప్పి ఒప్పుకున్నారు. ఆ ఒప్పుకున్న ఫలితమే తెలంగాణ వచ్చిన వెంటనే కేసీఆర్ 1500 ఇక్కడ ఇచ్చాడు, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అక్కడ 1500 ఇచ్చేసేసాడు. అంటే ఎక్కడికి రావాలో అక్కడికి వచ్చినాయి. అంతకుముందు వాళ్ళు ఇచ్చిందే తీసుకున్నాం, కానీ ఎంఆర్పిఎస్ వచ్చినాక అనుకున్నది సాధించే కాడికి వెళ్ళినామనేసి కూడా మీరు మర్చిపోతాం సార్. ఇది వాస్తవం కాదా? బేరీ చేసుకోండి. అంతకుముందు వాళ్ళు ఇచ్చిందే తీసుకున్నాం. 225 ఇవ్వాల్సిన రాజశేఖర్ గారు 200 ఇచ్చినా తీసుకుంటూ వచ్చాం. 25 రూపాయలు ఎందుకు ఇవ్వలేదని ఏ ప్రతిపక్షం అడగలేదు. ఆయన ఎంఆర్పిఎస్ వచ్చి 1500 దాకా తీసుకొచ్చిన చరిత్ర ఉన్నది. అయితే తర్వాత జరిగిన ప్రయాణంలో దాన్ని డబల్ చేయించాలనుకున్నాం. మళ్ళా 1500 డబల్ ఎంత? 3000. ఈ 3000 డిమాండ్ పెడితే వెంటనే కేసీఆర్ ఒప్పుకోడని చెప్పి అప్పుడు ప్రతిపక్ష పార్టీ కాంగ్రెస్ దగ్గరికి వెళ్ళి మీకు ఓట్లు వికలాంగులే పడాలంటే మీరు డబల్ చేద్దామని ముందు హామీ ఇవ్వండి అని చెప్పి నేను వాళ్ళని ఒప్పిస్తే కాంగ్రెస్ వాళ్ళు వెంటనే వాళ్ళలో పడి మేము 3000 ఇస్తామని వాళ్ళు అన్నారు. అనేటప్పుడు కేసీఆర్ భయపడ్డాడు. ఇక వామ్మో నాకు పడే ఓట్లన్నీ మళ్ళీ వాళ్ళకు పోతాయని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు 3000 ఇస్తా నేను 3000 పదహారు ఇస్తా అని చెప్పి ఈయన మాట్లాడిండు. అదే 3000 పదహారుకు వచ్చేసింది, డబల్ తీసుకొచ్చేసాం. ఆ డబల్ మళ్ళీ ఎన్నికల నాటికి 6000 చేయించాలనుకున్నాం. 6000 కాడికి డిమాండ్ చేస్తూ ధర్నాలు చేస్తున్న సమయంలోనే కేసీఆర్ ఒక 1000 రూపాయలు పెంచి 4000కి వచ్చేసాడు. ఆ 4000 అమలు చేయడం మొదలుపెట్టింది. 4000 అమలు జరిగినంత మాత్రాన మనం 6000 వదులుకున్నామా? 6000 కోసం ఉద్యమాలు చేస్తున్న సమయంలోనే సరిగ్గా ఎన్నికలు వచ్చినాయి. ఆ ఎన్నికలు వచ్చిన సమయంలోనే 6000 పెన్షన్ ఇస్తామని చెప్పి కాంగ్రెస్ అన్నది, 6000 ఇస్తామని బీఆర్ఎస్ అన్నది. అంటే సరిగ్గా ఎంఆర్పిఎస్ ఏ డిమాండ్ పెడితే అక్కడికి వచ్చినాయా లేదా? ఇప్పుడు 6000 రూపాయలు అక్కడ అమలు జరుగుతున్నాయి ఆంధ్రప్రదేశ్లో, 6000 రూపాయలు ఇక్కడ ఏమంటున్నాం? ఇప్పుడు నా డిమాండ్ కాదు, నీ హామీ కదా. 6000 పెన్షన్ ఇస్తామని నీ హామీ కదా. అంటే ఒకనాడు 25 రూపాయలు ఇవ్వడానికి భారం భారం అనుకుంటున్న రోజుల నుంచి 6000 పెన్షన్ సాధించే దశకు వచ్చింది ఎంఆర్పిఎస్ అనేసి కూడా మీరు మర్చిపోతాం సార్ అనుకుంటున్నాం. ఇక్కడ పాలకపక్షం ఏం చేసినట్టు, ప్రతిపక్షాలు ఏం చేసినట్టు వీళ్ళ విషయంలో? అంతేకాదు నా సోదరి సోదరులారా, ఎంఆర్పిఎస్ కొన్ని విషయాలు రాకపోతే పాలకులకు ప్రతిపక్షాలకు ఎంత నిర్లక్ష్యమో ఈ సమస్యల మీద ఒకసారి మీ దృష్టి తీసుకొస్తున్నాను నేను. ముసలి పెన్షన్ ఉన్నది, వృద్ధుల పెన్షన్ ఉన్నది. ఒక 10 ఏళ్ళు కాంగ్రెస్ పాలనలో ఒక రూపాయి పెరగకుండా 200 ఇచ్చుకుంటూ వచ్చేసారు. ఒక 10 ఏళ్ళు కాంగ్రెస్ పాలనలో 200 ఇచ్చుకుంటూ వచ్చేసారు. ఉదాహరణకు రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి అయి 200 ఇచ్చిండు. రాజశేఖర్ గారు చనిపోయినాక రోశయ్య వచ్చి అదే 200 ఇచ్చిండు. రోశయ్య దిగిపోయినాక కిరణ్ కుమార్ గారు వచ్చి ఆయన ముఖ్యమంత్రి ఉన్నంత కాలం 200 ఇచ్చేసాడు.
2004లో 200, 2014లో 200, రాజశేఖర్ గారు 200, రోసయ్య 200, కిరణ్ కుమార్ గారు 200. 10 ఏళ్ళు గడిచిన రూపాయి పెరగలే పెన్షన్. కానీ మీ బిడ్డగా మీ అన్నగా చెప్తున్నా అమ్మా, మీ బిడ్డగా మీ అన్నగా చెప్తున్నా, ఒక 10 ఏళ్ళు రూపాయి పెరగలేదు కదా పెన్షన్, మరో 10 ఏళ్ళు తిరగక ముందే పదింతలు పెరిగి 2000కు వచ్చింది. ఆ 2000 4000 కాబోతున్నాయి. ఒక 10 ఏళ్ళు రూపాయి ఎందుకు పెరగలే, మరో 10 ఏళ్ళు పదింతలు ఎలా పెరిగింది, మళ్ళీ దాన్ని డబల్ ఎలా కాబోతున్నాయి అన్నప్పుడు ఎంఆర్పిఎస్ మళ్ళీ రోడ్డు మీదకి రావాల్సి వచ్చేసింది. ఒక కుల సంఘం రోడ్డు మీదకి రావాల్సి వచ్చింది. ఎందుకు వచ్చిందో చెప్తా నేను, ఎందుకు వచ్చిందో చెప్తా, సందర్భం చెప్తున్నా నేను. నేను రెండు పేపర్లు చూసా ఒక సంఘటన. 2012 సెప్టెంబర్ నెలలో రెండు పేపర్లు చూసా. ఒకటి సెప్టెంబర్ 8, ఒకటి సెప్టెంబర్ 30. సెప్టెంబర్ 8న ఉమ్మడి వరంగల్ జిల్లా, ఇప్పుడు మహబూబాబాద్ ఉన్నది, మహబూబాబాద్ జిల్లా అయింది. ఆ మహబూబాబాద్ దగ్గర ఒక 80 సంవత్సరాల కన్న తల్లిని కన్న కూతురే ఇంట్లో నుండి తీసుకెళ్లి వేరే దిక్కుపోయి బస్టాండ్ వదిలేసి వచ్చింది. సాధలేక, భర్త లేడు. 80 సంవత్సరాలకు బీసీ తల్లి, ఆమె పేరు ధనలక్ష్మి, కన్న కూతురే సాధలేక మహబూబాబాద్ నుండి తీసుకెళ్లి నర్సంపేట బస్ స్టాండ్లో వదిలేసి వచ్చింది. ఇలా పేపర్లు ఏమవుతుందంటే, భారమైన పేగుబంధం, కన్న తల్లినే బస్ స్టాండ్లో వదిలేసిన కూతురు అని చెప్పి పేపర్లో చూశాం. ఇది చాలా బాధ అనిపించేసింది. అదే నెల 30 తారీఖు నాడు ఇంకో సంఘటన వచ్చింది. వరంగల్ జిల్లా చిట్యాల అనే మండలం ఉన్నది. ఆ చిట్యాల మండలంలో 80 సంవత్సరాల రాజిరెడ్డి, 70 సంవత్సరాల వెంకట నరసమ్మ భార్య భర్తలు. ఆ 80 సంవత్సరాల రాజిరెడ్డి, 70 సంవత్సరాల వెంకట నరసమ్మ పురుగుల మందు పోసుకొని చచ్చిపోయాడు. గా వయసులో పురుగుల మందు పోసుకొని చచ్చిపోయాడు. ఎందుకు చనిపోయిండు అని పేపర్ చదివితే, బువ్వ కరువై బతుకు బరువై పండు ట్రాకుల ఆత్మహత్య, పోషించే దిక్కు లేక అగాత్యం చేసుకున్నారని చెప్పి ఈ వార్త చూడాల్సి వచ్చేసింది. అప్పుడు నా కళ్ళలో నీళ్ళు వచ్చినాయి. బస్ స్టాండ్ ఒక ముసలి తల్లిని చూసి నాకు బాధ అనిపించింది. కన్న బిడ్డే గట్ల తీసుకెళ్లి వదిలేస్తే ఆమె ఏం చేసుకొని బతకాలని. కానీ కొడుకుల నుండి బిడ్డల నుండి పట్టించుకోకపోతే గా వయసులో పెద్ద ముసలోళ్ళు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఎందుకు వచ్చిందని చెప్పి నేను ఆలోచించినప్పుడు నేను దానికి ఒక పరిష్కారం అనుకున్నాను నేను. ఓహో, వీళ్ళకి వస్తున్న పెన్షన్ 200, 200, 400, ఇది ఎవరికి అర్థమవుతలేదు. కానీ వీళ్ళకే కనుక ఒక 1000 రూపాయలు ఒక్కొక్కరికి సాధించి పెడితే ఖచ్చితంగా ఏ బిడ్డను చూడకపోయినా, ఏ కొడుకులు చూడకపోయినా ఆ వచ్చే 2000 రూపాయలతో ఇద్దరు ముసలోళ్ళు బతుకుతారు కదా అని చెప్పి 1000 రూపాయల పెన్షన్ డిమాండ్ కోసం ఉద్యమం మొదలుపెట్టారు. ఆ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లే దిశగా అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ 7 నెలలు తిరిగా రాష్ట్రం మొత్తం మీద ఉమ్మడి ఆంధ్రప్రదేశ్. తిరిగి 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 హైదరాబాద్ దగ్గర ఉప్పల్లో వందల ఎకరాల ఖాళీ స్థలం ఉంటే ఆ ఖాళీ స్థలంలో 10 లక్షల మందితో బహిరంగ సభ పెట్టారు 1000 రూపాయల పెన్షన్ కోసం. ఇగో మీ అన్నగా చెప్తున్నా, ఆ వేదిక మీదకి అతిరథ మహారథులు పిలిచా. ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారు రమ్మంటే ఆయన వచ్చి నా పక్కనే కూర్చున్నాడు.
నేను కేసీఆర్ను రమ్మని చెప్పి ఆహ్వానించడానికి ఫామ్ హౌస్కి వెళ్ళా. అప్పుడు ఫామ్ హౌస్లో ఉన్నాడు, ఇప్పుడు ఫామ్ హౌస్లో ఉన్నాడు. ఆయన రాలే, రాక ఈటల రాజేందరే ఆయన పంపేశాడు. నేను కిషన్ రెడ్డి గారు రమ్మంటే కిషన్ రెడ్డి గారు వచ్చారు. కాంగ్రెస్ వాళ్ళు రమ్మంటే కేంద్ర మంత్రిగా పనిచేశారు సర్వే సత్యనారాయణ, అప్పుడు మంత్రి, ఆయన కూడా వచ్చారు. సిపిఐ సిపిఎం వాళ్ళు వచ్చారు, అందరూ వచ్చేసారు. వేదిక ముందు 10 లక్షల మంది, వేదిక మీద అతిరథ మహారథులు అందరూ. ఒక కుల సంఘం పాత్ర ఇది, అందరినీ కూడగట్టే పాత్ర, అన్ని పార్టీల దగ్గర తీసే పాత్ర ఒక కుల సంఘం నెరవేర్చాల్సి వచ్చేసింది. ఆ పాత్ర నెరవేర్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు నా పక్కనే కూర్చొని ఒక మాట అన్నాడు, ఏం కృష్ణ, ఇన్ని లక్షల మందిని ఎట్లా తీసుకొచ్చావా అన్నాడు. సార్ నేను రమ్మంటే వాళ్ళు రాలేదు సార్, వాళ్ళ బాధలు వాళ్ళ కష్టాలు సార్ వాళ్ళని ఇక్కడ రప్పించినాయని నేను అన్నా. అప్పుడు ఒక మాట అన్నాడు, ఏమైతే కృష్ణ చాలా గొప్ప పని చేస్తున్నావు కానీ ఎంత పెంచితే బాగుంటుంది అని అన్నాడు. నీ మనసులో ఉన్నది ఏందో చెప్తారని నేను అన్నా. అప్పుడు ఏమన్నాడంటే, కృష్ణ ఇప్పుడు 200 ఇస్తున్నారు కదా అంటే, అప్పుడు ఏ సంవత్సరం 2013 ఏప్రిల్ 28, అంటే 2004 నుంచి 2013 ఏప్రిల్ 28 వరకు 200 కదా, 200 ఇస్తున్నారు కృష్ణ, నేను కనుక మళ్ళీ అధికారంకి వస్తే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అప్పుడు నేను కనుక అధికారంకి వస్తే ఇంకొక 500 కలిపి ఈ 200కు 500 కలిపి 700 ఇద్దాం కృష్ణ అన్నాడు. నేను అన్నా 700 అని మీరు అంటారు, 1000 అని నేను అంటున్నా సార్, మన మధ్యలో తేడా ఎంత సార్, 300 కదా, దయచేసి ఆ 300 పెంచి నువ్వు 1000 రూపాయలు ప్రకటన చేశా, నిజంగా నువ్వు ఆ ప్రకటన చేస్తే ముసలి వాళ్ళందరూ నీకే ఓట్లేస్తా సార్, నువ్వే ముఖ్యమంత్రి అవుతావు అని నేను అన్నా. అంతకుముందు నా మాట ఏం లేదు కానీ, అంతకుముందు నాకు ఏదో డిస్కషన్ చేసేపోయిండు కానీ ఈ ముసలి నీకే ఓట్లేస్తారు కదా సార్ అనేటప్పటికి ఆయన బాగా ఆలోచించుకొని, ఓకే నాకే ముందు మాట్లాడే అవకాశం మీకు ఇస్తా, నేనే 1000 రూపాయలు చేస్తాను అన్నాడు ఆయన. ఆయనకే ముందు అవకాశం ఇచ్చేసాము. ఆయన మాట్లాడుతూ మాట్లాడుతూ 1000 రూపాయలు నేను అమలు చేస్తాము అని అన్నాడు ఆయన. ముసలి అందరూ లేచి చప్పట్లు కొట్టేశారు. ఈయన ఉపన్యాసం తర్వాత నవ్వుతూ నా దగ్గరికి వచ్చి కూర్చున్నాడు. కృష్ణ, వాళ్ళందరూ ఇంటికి తెల్లగానే ఉన్నాయి, అందరూ ముసలోళ్ళే, వాళ్ళ చేతిలో కర్రలు కూడా ఉన్నాయి, మరి సడన్గా లేచి చప్పట్లు ఎట్లా కొట్టిండ్రు అంటారు ఈయన నా దగ్గరకు వచ్చి. వాళ్ళు ముసలోళ్ళే, వాళ్ళ చేతిలో కర్రలు కూడా ఉన్నాయి, మరి చప్పట్లు ఎట్లా కొట్టే లేచి అంటారు. నాకేం తెలుసు సార్, ఇక నువ్వే అంటే అప్పటికి వాళ్ళు ముసలోళ్ళని మర్చిపోయి నువ్వు కర్రలను మర్చిపోయింది సార్, ఇక లేచి చప్పట్లు కొట్టినట్టు నీకు ఓట్లు పడ్డట్టు కదా సార్ అని నేను అన్నా. ఇక నవ్వుతూ కూర్చున్నాడు. ఇక వెంటనే కేసీఆర్ పంపిన ఈటల రాజేందర్తో మాట్లాడించారు. అన్న రాజేందర్ నన్ను నువ్వు చెప్పాను, లేదా మా కేసీఆర్ కూడా తెలంగాణ వచ్చిన వెంటనే 1000 రూపాయలు అన్నాడని చెప్పన్నాడు అని ఆయన చెప్పేశారు. నా స్నేహితుడు కిషన్ రెడ్డి గారు ఆయన 1000 రూపాయలు అన్నాడు. కాంగ్రెస్ కేంద్ర మంత్రి ఆయన 1000 రూపాయలు అన్నాడు. సిపిఐ సిపిఎం నా దగ్గరకు వచ్చి ఏమంటారంటే వేదిక మీద, అన్న ఇదే సమయమే 5000 అనిపించారని వీళ్ళిద్దరు అంటారు. నన్ను. నేను అన్నా ఈ 1000 రూపాయలు అనిపించాలంటే 7 నెలలు తిరిగిన ఆ కష్టం మీద నాకు తెలుసు, మీరు కూడా 1000 రూపాయలు అనండి, ఆ తర్వాత అవే పెరుగుతాయి నేను అన్నా. వాళ్ళు 1000 రూపాయలు అన్నారు. నేను అంటున్నా 10 లక్షల మంది సభ ముందు అన్ని పార్టీల వేదిక మీద అందరినీ తీసుకొచ్చి అందరితో 1000 రూపాయలు అనిపిస్తే అన్ని పార్టీల మేనిఫెస్టోలో 2014 ఎన్నికల్లో 1000 రూపాయలు అన్నారు. ఆ 1000 మన కేసీఆర్ ఇక్కడ అమలు చేసిండు, చంద్రబాబు నాయుడు పోయి అక్కడ ముఖ్యమంత్రి అక్కడ అమలు చేశాడు.
అంటే ఒక 10 ఏళ్ళు గడిచిన రూపాయి పెరగని పెన్షన్ 1 లక్ష 10 లక్షల మంది సభతో 1000 రూపాయలు పెరగడానికి దారితీసింది కదా. మరి ఏంటి ప్రభుత్వాలు ఏం ఆలోచించినట్టు, ప్రతిపక్ష పార్టీలు ఏం బాధ్యత తీసుకున్నట్టు? అంటే చిన్న చూపే కదా వీళ్ళ పట్ల, లెక్కలేనితనం కదా పేదలంటే, చిన్న చూపే కదా పేదలంటే, పెన్షన్ మీద ఆధారపడేటోళ్ళంటే మేము ఇచ్చిందే తీసుకోవాలనే కదా. అట్లా 10 ఏళ్ళు గడిచిన రూపాయి పెరిగిన పెన్షన్ని 1000 రూపాయల దాకా తీసుకొచ్చారు. కానీ 1000ని మనం ఏం చేయించాలి? మన సూత్రం ప్రకారం డబల్ కావాలి. ఇప్పుడు 1500 సూత్రం ఎంత? డబల్ 3000. 3000 సూత్రం డబల్ ఎంత? 6000. వాళ్ళు ఒప్పుకున్నది ఎంత? 6000. ఇప్పుడు మనం అడుగుతలేదు ఎంత? అదే 6000. మరి ఇప్పుడు నేను 1000 అని ముందన్న, ఆ 1000 డబల్ ఎంత? 2000. ఇప్పుడు అమలు జరుగుతున్నాయా లేవా 2000? మరి 2000 మన డబల్ కావాలి కదా, ఎంత కావాలి? 4000 కావాలి. 4000 అన్నాం కదా మనం, ఒప్పుకున్నది 4000కే కదా వీళ్ళు. ఆ 4000 అమలు చేయమంటున్నాం మనం ఇప్పుడు. అంతే అంతే. అంటే 1000 అంటే 1000, 2 అంటే 2, 4 అంటే 4, 15 అంటే 15, 3000 అంటే 3000, 6000 అంటే 6000. ఒకనాడు ఇచ్చింది తీసుకున్నాం, ఇప్పుడు లెక్క పెట్టి శాసిస్తూ పెంచుకుంటున్నాం అనేసి కూడా మీకు అర్థం. లెక్క పెట్టి టార్గెట్ పెట్టి ఇంత అని పెట్టి సాధించుకునే కాడికి వచ్చేసింది. ఇది ఎంఆర్పిఎస్ వచ్చినాక వచ్చిన పని ఇదంతా. ఒక పేదవాడికి ఆరోగ్య భద్రత ఇవ్వాలంటే ఎంఆర్పిఎస్ ఆలోచించాల్సి వచ్చింది, ఆరోగ్యశ్రీ కార్డు. ఒక పేదవాడి తినే తిండి గింజల బియ్యం కూడా పెరగాలంటే ఎంఆర్పిఎస్ సాధించాల్సి వచ్చింది, తెల్ల రేషన్ కార్డు బియ్యం కూడా. ఒక పేద వికలాంగుల పెన్షన్ పెరగాలంటే ఎంఆర్పిఎస్ కొట్లాడాల్సి వచ్చింది. ఒక పేద వృద్ధుల, వితంతుల, ఒంటరి మహిళల పెన్షన్ పెరగాలంటే ఎంఆర్పిఎస్ రోడ్డు మీదకి వచ్చినాక పెరుగుతున్నాయి. అంటే మరి పాలకులు ఏం చేస్తున్నట్టు, ప్రతిపక్షాలు ఏం చేస్తున్నట్టు? ఇక్కడ మీ అన్నలు చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా నేను, ఈరోజు ఎంఆర్పిఎస్ ఎందుకు తిరగాల? 20 నెలలు గడిచినా పెన్షన్ పెంచలేదు కదా. 20 నెలలు గడిచినా పెన్షన్ పెంచమని ప్రతిపక్షం అడుగుతలేదు కదా. పెంచాల్సిన వాళ్ళు పెంచట్లేదు, అడగాల్సిన వాళ్ళు అడగట్లేదు. ఇట్లాంటి సమయంలో కొట్లాడడానికి, తాడుపెట్టి తెలుసుకోవడానికి హైదరాబాద్లో బహిరంగ సభ పెట్టాల్సి వచ్చింది. నేను 18 ఏళ్ళుగా ఏం చూస్తున్నానో అదే జరుగుతుంది. పాలకులకు ఇంట్రెస్ట్ ఉండదు, ప్రతిపక్షాలకు ఇంట్రెస్ట్ ఉండదు. ఓట్ల కోసం వచ్చినప్పుడు మాత్రం ఓ వరాల జల్లను కురిపిస్తుంటారు.